మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి వద్ద ఉన్న ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ కలకలం రేగింది. హాస్టల్లో తిన్న ఆహారం వల్ల దాదాపు 80 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు సమాచారం. తొలుత విషయం బయటకి రాకుండా యూనివర్సిటీ సిబ్బంది డాక్టర్లను హాస్టల్కే పిలిపించి విద్యార్థులకు వైద్యం అందజేశారు. అయితే వారి ఆరోగ్యం మెరుగుపడకపోవడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. యూనివర్సిటీ నిర్వాహకులు మాత్రం కేవలం 27 మందికి అస్వస్థతకు గురయ్యారని చెబుతున్నారు. కానీ విద్యార్థుల సమాచారం మేరకు అసలు సంఖ్య చాలా ఎక్కువ ఉందని తెలుస్తోంది. అయితే ఫుడ్ పాయిజన్ కు హాస్టల్ ఫుడ్ కారణమా లేక వారు బయట తిన్న ఆహారమే దేనికి కారణమా అనేది దానిపై విభేదాలు ఉన్నాయి. నిర్వాహకులు మాత్రం ఈ ఘటనకు హాస్టల్ ఫుడ్ సంబంధం లేదని చెబుతుండగా విద్యార్థులు అయితే హాస్టల్లో అందించిన భోజనమే అసలైన కారణమని వాదిస్తున్నారు.